ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక చక్కటి విషయాన్ని మనం ఈరోజు చెప్పుకుందాం. ఇక విషయంలోకి వచ్చేస్తే, భక్తిభావం ధర్మగుణం కలిగిన వాళ్ళే మనకి మార్గదర్శకులు అనే ఈ విషయం గురించి ఈ నేపథ్యంలో మనం విస్తారంగా చెప్పుకుందాం. భక్తిభావం ధర్మగుణం కలిగిన వారే మనకు మార్గదర్శకులు, పురాణ పురుషులు అయ్యారు. భక్తి వేరు, ధర్మగుణం వేరు. ధర్మగుణం లేని భక్తి శోభించదు, జయించదు కూడా. కానీ భక్తి లేకున్నా ధర్మగుణం సర్వత్రా విజయం సాధిస్తుంది. తల్లిపై ఉన్న ఎంతో ప్రేమతోటి దుర్యోధనుడు యుద్ధారంభానికి ముందు గాంధారికి ఆశీస్సులు కోరి నమస్కరించారు. ఆమె యతో ధర్మః తతో జయః అని ఆశీర్వదించింది. అంటే ధర్మం ఎక్కడ ఉందో విజయం అక్కడ ఉంటుంది అని ఆవిడ ఆశీర్వదించింది. చివరికి ధర్మమే గెలిచింది. దాన్ని ఆశ్రయించిన పాండవులు భావితరాలకు ఆదర్శప్రాయులు అయ్యారు. నిండు సభలో వస్త్రాపహరణం జరిగిన సమయంలో ద్రౌపది భక్తితో వాసుదేవుణ్ణి ప్రార్థించింది. ధర్మం ఆమె పక్షాన ఉంది కాబట్టి ఆమె భక్తికి ప్రతిస్పందించి కృష్ణుడు రక్షణగా నిలిచాడు. దైవభక్తి, ధర్మగుణం రెండూ కలిగి ఉన్న వ్యక్తిలోనే దైవం ఉంటాడని అంబరీషుడి ఉదంతం కూడా మనకు చెప్తోంది. దుర్వాసుడి అనుచిత కోపాగ్నికి ప్రతిగా అతడి పైకి వచ్చిన సుదర్శన చక్రం బారి నుంచి రక్షణ కోరినా కూడా బ్రహ్మ సాక్షాత్తు శ్రీహరి కూడా అశక్తులయ్యారు. చివరికి అచంచల భక్తిపరుడైన అంబరీషుడే దుర్వాసుణ్ణి రక్షించాడు. ధర్మ గుణోపేతం హరిభక్తి పూరితమైన అంబరీషోపాఖ్యానం కూడా మనకి ఆదర్శనీయమైంది. ఎంత దైవభక్తి కలిగి ఉన్నా ధర్మగుణం లేని వారికి అది విరుద్ధంగా మారుతుందనడానికి లంకాసురుడే నిదర్శనం. రావణాసురుడు పరమశివ భక్తుడు అయితే మాత్రం సర్వకళా కోవిదుడు. కానీ పరస్త్రీని చెరబట్టడం ద్వారా ధర్మ దూరుడయ్యాడు. అచంచలమైన భక్తి అతన్ని రక్షించలేకపోయింది. దైవం భక్తులకు సులభంగా వసుడు అవుతాడు. కానీ అధర్మపరుడైన భక్తుణ్ణి రక్షించడంలో ఆ దైవం కూడా అశక్తుడవుతాడు. దీనికి గజాసుర భస్మాసురుల ఉదంతాలే నిదర్శనాలు. నిన్ననే చెప్పుకున్నాం కదా మనం భస్మాసుర కథ రుక్మిణి మోహిని అవతారంలో. అదేవిధంగా ధర్మగుణమే అంతిమ విజయాన్ని సాధిస్తుందని మహాభారతం స్పష్టంగా సందేశం ఇస్తోంది. ధర్మరాజు ధర్మగుణాన్నే అవలంబించాడు, అందుకు తగిన ప్రతిఫలాన్ని అందుకున్నాడు. అలాగే కురు పితామహుడు శ్రీకృష్ణ భక్తుడు విష్ణు సహస్రనామాన్ని అందించిన ఘనత భీష్ముడిదే. అయినప్పటికీ అధర్మవర్తనుడైన దుర్యోధనుడికి ఆయన అండగా నిలబడ్డాడు. మాయాజుదాన్ని వ్యతిరేకించలేదు. ద్రౌపది వస్త్రాపహరణాన్ని ఆపగలిగే శక్తి కలిగి ఉండి మౌనం వహించాడు. అధర్మ సహిత శక్తి భక్తి ఆఖరికి నిర్వీర్యమయ్యాయి. ధర్మో రక్షతి రక్షితః అనే ఆర్యోక్తి ఇలా సర్వత్రా ప్రకటితమవుతుంది. నేటి ఆధునిక కాలంలో ప్రజాబాహుళ్యంలో భక్తిభావం ఎక్కువగా కనిపిస్తోంది. అయితే స్వచ్ఛమైన భక్తి మాత్రమే శక్తివంతమైనది. స్వచ్ఛమైన భక్తి మాత్రమే శక్తివంతమైనది. ఇప్పటి రోజుల్లో అలాంటి ప్రతిఫలాక్ష లేని భక్తి ఊహించడం కష్టంగానే ఉంది. మానవ సేవే మాధవ సేవ అనే నానుడిని అనుసరించేవారు అరుదుగా తారసపడేవాళ్ళు. అట్లాంటి వాళ్ళు వారే ఈ కలియుగ ధర్మమూర్తులు. వారు దీర్ఘకాలిక విజయాలను అందుకుంటారు. పరుల పట్ల ఈర్ష్య ద్వేషాలు లేకపోవడం, సాటివారి శ్రేయస్సు కోరడం, ఆపన్నులను ఆదుకోవడం, ఇవే ధర్మ సూత్రాలు. ఆ ధర్మగుణాలే ప్రకాశిస్తాయి, సత్ఫలితాలని అందిస్తాయి. అదండి. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ హిమబాల.